హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. వదిన వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం వీడియోలు కంటిన్యూగా అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇవాళ అయితే ఇంకా లాస్ట్ డే వీడియో ఇదేలేండి. నేను కూడా రిటర్న్ బయలుదేరిపోతున్నాను. ముందు రోజు గృహప్రవేశం అయిన మరుసటి రోజు అక్కడే ఉండి ఈవినింగ్కి ఇంటికి వచ్చాం కదా, అదే నైట్కి ఇంటికి వచ్చిన తర్వాత సడన్గా ఒక నిర్ణయం అయితే తీసుకున్నాము అని నిన్నటి వీడియోలో చెప్పాను కదా. అక్కడి నుంచి కంటిన్యూ vlog అయితే చూసేసేయండి. తప్పకుండా మీకు అందరికీ కూడా నచ్చుతుంది. తప్పకుండా లైక్ చేసి అలాగే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఉదయాన్నే కొంచెం లేట్గానే లేచాము, బాగా అలసిపోయాము. దాంతో ఏంటంటే ఇంకా శ్రావణ శుక్రవారం ఇవాళ అయినా సరే కొంచెం ఆలస్యంగానే లేచాము, 6 దాటిపోయింది. లేచాక ఇంకా ఫ్రెష్ అయిపోయి కాస్త టీ తాగేసాము. ఈలోపు శాంభవి బయటంతా తుడిచేసేసి ముగ్గులు వేసేసింది. అలాగే ఇంకా గదులు తుడవాలి. సరే ఈలోపు వదిన టీ అది పెట్టేశారు. టీ తాగేసేసి ఇంకా ముగ్గురము పనులు డివైడ్ చేసుకున్నాము. శాంభవి ఏమో నేను గదులన్నీ తుడిచేసేసి మాప్ పెట్టుకుంటూ వస్తాను అంటే నేను అన్న మొత్తం అంతా తుడవక్కర్లేదు నాన్న, పూజ గది ఒకటి తుడుచుకుంటే చాలు, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పాను. ఏంటంటే విశేషము, ఇవాళ శ్రావణ శుక్రవారం కదండి, వదిన వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. యాక్చువల్గా అయితే మనం అందరం కూడా 8వ తారీఖు చేసుకున్నాం కదా. ఆ రోజు వదినకి అసలు ఒంట్లో బాగలేకుండే, జ్వరం వచ్చింది బాగాను. ఇంకా ఆ రోజు చేసుకోలేకపోయారు తను. ఇంకా శాంభవి కూడా ఏంటంటే వదినకి బాగా హై ఫీవర్ రావడంతో తను కూడా ఇక్కడే ఉండి కాస్త తోడుగా ఉండడం వల్ల తను చేసుకోలేకపోయింది. ఇంకా ఈలోపు గృహప్రవేశం హడావిడి, అందుకని చెప్పి ఇంక ఇద్దరు వ్రతం చేసుకోలేదు. సరే ఇంకా రాత్రికి రాత్రి నిర్ణయం తీసుకున్నాము, ఎలాగూ పనిలో పని రేపు శ్రావణ శుక్రవారం కదా, వ్రతం కూడా చేసేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్కి ఎలా ఉంటుందో ఏమో, ఇబ్బంది రోజులు కదా, మళ్ళీ చేసుకోలేకపోతే ఈ సంవత్సరం పోతుంది, ఉన్నంతలో సింపుల్గా అయినా చేసుకుంటాం. వదిన వాళ్ళకి ఎలాగూ అమ్మవారి మొహం తయారు చేసి అలా బొమ్మ పెట్టుకునే ఆనవాయితీ లేదు, వీళ్ళకి కలశం ఆనవాయితీనే కాబట్టి త్వరగా ఏర్పాటు చేసేసుకొని సింపుల్గానే పూజ అయితే చేసేసుకోవచ్చు అని చెప్పి నిర్ణయించుకున్నాము. ఇంకా నేను కూడా అన్నాను, ముగ్గురము ఉన్నాం కదా, తలా ఒక పని డివైడ్ చేసుకొని చేసేసుకుందాంలే వదిన, నేను ఉన్నాను కదా హెల్ప్ చేస్తాను అని చెప్పని అన్నాను. సో అదన్నమాట విషయము. ఇంక ఇవాళ పొద్దున్నే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం హడావిడి వదిన వాళ్ళ ఇంట్లో. ఉదయాన్నే లేచాక కాస్త టీ తాగేసి ఇంకా షాంబు ఏమో ఈ క్లీనింగ్ పనులన్నీ నేను చేసేస్తాను అని చెప్పి తను స్టార్ట్ చేసింది. వదినేమో నేను అన్నాను, వదిన మీరు వంట స్టార్ట్ చేసేసేయండి, నేనేమో పూజ అంతా కూడా నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పనని అన్నాను. సరే అని చెప్పనని ఇంకా అలా పనులు డివైడ్ చేసేసుకొని చకచకా ఎవరి పనులు వాళ్ళమైతే కంప్లీట్ చేసేసాము. వదిన ఇంకా వంట కూడా నేనైతే అన్నానండి, పప్పు కూర పచ్చడి ఇలా ఏమీ వద్దు వదిన, అసలు అలా ఏమీ పర్వాలేదు, పులిహార, పూర్ణం బూరెలు, అలాగే పెరుగన్నము, ఇలా పెట్టుకోవచ్చు, పులగము అలా పెట్టుకోవచ్చు అన్నాను. సరేనే అయితే అలాగే చేస్తాను అని చెప్పనని వదిన కుక్కర్లు పెట్టేసి వెంట వెంటనే స్టవ్ మీద ఇంక వంట అయితే స్టార్ట్ చేశారు. ముందు రోజు నైటే శనగలును పూర్ణాలకి తోపుకి నానబెట్టేశారు. ఇంకా మేము నిర్ణయించుకున్న వెంటనే నానబెట్టేశారు. సో అది ఇంకా కొంచెం వంట పూర్తి అవ్వలేదు, కొంత వంట అయింది. అయ్యాక ఇంకా పైన ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ దేవుడి గది ఉంటుంది, కింద వంటగది. సో ఇంకా పైన ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసేసి ముందు పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. అంటే 12 లోపే దీపారాధన చేసేసుకొని పూజ మొదలు పెట్టుకోవాలి కదా. అందుకని మేము ఇవన్నీ నేను శాంభవి ఈ పనులన్నీ చేసేసుకొని మేము రెడీ అయ్యి కూర్చునే లోపు వదిన కొంత వంట అయితే పూర్తి చేసేసారండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పూజ అయితే మొదలు పెట్టించాను. అంటే నేనే చదివాను అనుకోండి, అంటే వాళ్ళు చదువుకుంటూ చేసుకోవడం అంటే లేట్ అవుతుంది కదా అని చెప్పి నేను పక్కన కూర్చొని మొత్తం ఇంకా స్టార్టింగ్ నుంచి పూజ మొత్తం నేను చదువుకుంటూ వచ్చేస్తే టకటక వాళ్ళిద్దరూ పూజ చేసేసుకున్నారు. అన్నీ రెడీ చేసుకోవడానికే టైం పడుతుంది. మనము పూజ ఏమో ఒక అరగంటలోనే పూజ అయిపోతుంది. ఇంకా అలా మొత్తం ఇవంతా నేను ఏర్పాటు చేసి పెట్టేశాను. అన్నీ అక్కడక్కడే ఉంటాయి కదా, మన పూజ గదిలో ఉండే సామాన్లే కదా అన్నీను. అన్నీ నేను అరేంజ్ చేసి పెట్టేశాను. వదిన వచ్చేసారు, షాంబు కూడా రెడీ అయిపోయి వచ్చేసి ఇంక ఇద్దరు కూర్చొని వెంటనే పూజ స్టార్ట్ చేసేసామండి. 12 లోపే 11ంటికి అలా మొదలు పెట్టేశాము. తర్వాత పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఈలోపు మళ్ళీ మహానైవేదన టైం వచ్చేసరికి అవసర నైవేద్యం కొబ్బరికాయ అయితే కొట్టేశారు. తర్వాత ఇంకా కిందకు వచ్చేసి వంట కూడా ఇంకా వదిన పులిహోర పోపు అది వేసేలోపు బూరెలు నేను వేసేస్తానులే వదిన అని చెప్పి, అంటే ముందు రోజు అంతా కూడా వరుసగా స్ట్రైన్ అయి ఉన్నాం కదా, మాకు కూడా ఏంటంటే టికెట్స్ ట్రైన్కి దొరకలేదండి. అంటే అప్పటికప్పుడు ఇంకా గృహప్రవేశం వెళ్ళాలి అని చెప్పనని సడన్గా మేము అలా బయలుదేరడం వల్ల ట్రైన్ టికెట్స్ కూడా దొరకలేదు మాకు. తత్కాల్లో చూసినా కూడా దొరకలేదు. సో ఏంటంటే బస్కి వచ్చాము మేము. ఎంతైనా బస్ జర్నీ అంటే కొంచెం అలసటగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా ఏంటంటే ఆ ఇంటి పని మీద కంటిన్యూగా 10 రోజుల నుంచి హడావిడిగా తిరుగుతూ ఉన్నారు. అందులో వదినకు కూడా కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యింది జ్వరం రావడం వల్ల. ఇవన్నీ ఏంటంటే ఇంకా చేసుకోలేకపోతున్నాము, ఎక్కడికక్కడ పని అనేది షార్ట్ అవుట్ చేసుకుందాము అని చెప్పి సింపుల్గా అన్నపరమాన్నము, బూరెలు, పులిహార, అలాగే పులగము చేశారు. తర్వాత వచ్చేసి ఇవి మనం బూరెలు చేసిన పిండిలోనే కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు, జీలకర్ర వేసేసి కారం పునుగుల్లాగా కూడా వేసేసాము. సో 5 రకాల్లాగా అవుతుంది కదా అని చెప్పి అలా 5 రకాలు వంటలతోటి అమ్మవారికి మహానివేదన పెట్టేసేసి తర్వాత చీరలు కూడా తీసుకున్నారు వదిన. అవి తాంబూలం అమ్మవారికి అయితే తాంబూలం సమర్పించేశారు. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం వదిన వాళ్ళ ఇంట్లో నేను ఉండడము, వాయనం తీసుకోవడము, అనుకోకుండా మంగళగౌరి తాంబూలం కూడా తీసుకోవడము, అంటే మంగళవారం శుక్రవారం కలిసి వచ్చేలాగా తీసుకోవడం అనేది కొంచెం సంతోషాన్ని అయితే ఇచ్చింది. కొంచెం కాదు చాలా. ఎందుకంటే వదిన అంటూ ఉండేవారు, ఒక మంగళవారం తాంబూలంకి వచ్చేవే, తాంబూలం తీసుకొని శుక్రవారం పూజ చేసుకొని వెళ్ళొచ్చు అని అంటూ ఉండేది. ఆ మాట ఏ ముహూర్తంలో అన్నారో కానీ ఈ సంవత్సరం ఇలా వెళ్ళడం అయితే జరిగింది. సో ఇలా గృహప్రవేశము ఇవి అన్నీ చూసుకొని రావడం అయితే జరిగిందండి. అయితే మీరు ఏం పెట్టారు, మీరేం గిఫ్ట్ ఇచ్చారు అని అడిగారు. గిఫ్ట్గా అయితే ఏమీ ఇవ్వలేదండి, బట్టలు పెట్టాము వదిన వాళ్ళకి, అన్నయ్యకి వదినకి పిల్లాడికి బట్టలు పెట్టాము. ఇప్పుడు వదిన కట్టుకున్న చీర మేం పెట్టిందే. ఆ రోజు ఫంక్షన్ రోజే కట్టుకోమన్నారు పంతులు గారు, కానీ కుదరలేదు టైము. ఇంకా నేను అన్న, వదిన ఎలాగో వ్రతం చేసుకుంటున్నాం కదా ఆ రోజు కట్టుకోండి అన్నాను.
మంగళమని మంగళమని మంగళమనరే, అంగనలెల్లరు గూడి మంగళమనరే, జయ మంగళమనరే శుభ మంగళమనరే. మంగళమని మంగళమని మంగళమనరే, అంగనలెల్లరు గూడి మంగళమనరే, జయ మంగళమనరే శుభ మంగళమనరే. నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీరజాక్షి జానకి మంగళమనరే, నీరజాక్షి జానకి మంగళమనరే, జయ మంగళమనరే శుభ మంగళమనరే. అందులో నూనె వడ్డించు శాంభు, అవతల దీపంలో పెద్ద కుందులో. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి. పాడండి ఉందా? ఓయ్ పాడండి ఒకటి.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జనరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవ కులంబులకు
జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు చంబునకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేణి
తురుమునకు హస్తకమలంబులకు అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. నిలువేణి తురుమునకు
హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం.
నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
ఇంక ఇక్కడికే మా ఓపికలు అయితే అయిపోయాయండి. మార్నింగ్ పిల్లల్ని మాత్రం బయట నుంచి టిఫిన్ తెచ్చుకొని తినమని చెప్పాము. ఇంకా మేము ముగ్గురం అయితే ఏమీ తినలేదు. ఓన్లీ జస్ట్ టీ తాగి పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము పనులు పూర్తయ్యాక. ఇంకా వంట కూడా ఇలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. ఇంకా కిందకి వెళ్ళిపోయి అందరము కూర్చొని భోజనాలు అయితే చేద్దాం అనుకున్నాము. ఎట్టకేలకు పెట్టుకున్న టార్గెట్ని బట్టి రెండింటికంతా ప్రోగ్రామ్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇంకా తర్వాత వాయనం ఇచ్చుకుంటున్నాము. వదినేమో ఈ సంవత్సరం ఎలాగూ నేను ఉన్నాను కదా అని చెప్పి నాకు వాయనం ఇస్తాను అని చెప్పారు. శాంభవి ఏమో ఎప్పట్లాగానే వదినకి వాయనం అయితే ఇస్తుంది. అయితే బుట్ట వాయనం అంటే ఏంటి అక్క అని చెప్పి అడిగారు కదా. ఇప్పుడు మంగళగౌరి నోము చేసుకున్నప్పుడు 5 ముత్తైదువులకి తాంబూలం ఇస్తాము. పెరిగే వాళ్ళైతే రెండో సంవత్సరం 10 మందికి, మూడో సంవత్సరం 15 మందికి ఈ విధంగా ఇచ్చుకుంటాము. అయితే ఆ తాంబూలాలన్నీ కూడా ఒకేసారి అంటే శనగలన్నీ కూడా ఒక బుట్టలో వేసుకొని, తమలపాకులన్నీ, అరటిపళ్ళు అన్నీ కూడా పెట్టుకొని ఒక ముత్తైదువుకి అంటే తల్లికి ఇస్తాము మంగళగౌరి వాయనం అనేది. ముందు అవన్నీ కూడా పట్టుకొని వాయనం ఇచ్చేసేస్తే ఏంటంటే దాన్ని బుట్ట వాయనం అని అంటారండి. అది ఎందుకు అంటే సాయంత్రము సూర్యాస్తమయం లోపే ముత్తైదువులకి తాంబూలాలు అనేవి ఇచ్చేసేయాలి. ఒకవేళ కొన్ని పరిస్థితుల్లో మనకి ముత్తైదువులు దొరకలేదు, ఒకళ్ళిద్దరు తగ్గారు అన్నప్పుడు ఇలా బుట్టవాయనం ఇచ్చుకోవడం వల్ల ఆ దోషం అనేది ఉండదు అని మాకు పెద్దవాళ్ళు చెప్పింది. సో అందుకని లేదు మనం కొంతమందికి ఇచ్చిన తర్వాత మనకి ఏదైనా ఇబ్బంది వచ్చేసి, అంటే నెలసరి సమస్య వచ్చో రావచ్చు, అలా మధ్యలో బ్రేక్ వచ్చినా సరే ఇలా మనం పూజ చేసిన వెంటనే బుట్టవాయనం ఇచ్చేసుకున్నామంటే అలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా సరే దానికి దోషం ఉండదు అని చెప్పనైతే చెప్పారు. సో అందుకని మేము ఏంటంటే పూజ చేసుకున్న వెంటనే బుట్టవాయనం అయితే ఇచ్చేస్తాము. అదనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మేము వరలక్ష్మి వ్రతానికైతే మన శక్తి కొద్దీ చీర, జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ పెడతాము. అలాగే పూర్ణం బూరెలు వాయనం ఇస్తాము. సో ఇంకా వదిన వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ముందు రోజు కొన్ని చీరలు అయితే తీసుకొచ్చారు కదా, చీరలు ఉన్నాయి. ఆల్రెడీ శాంభవికి పెట్టడానికి వదిన తీసుకున్నారు, అమ్మవారికి పెట్టడానికి తీసుకున్నారు. అంటే వాళ్ళు ఎలాగో ఇంకా పూజ చేసుకోలేదు కాబట్టి ముందే తీసి పెట్టుకున్నారు శారీస్ అనేవి. సో ఇంకా అలా చీరలు పెట్టుకుంటున్నారనమాట. శాంభవి ఏమో వదినకి చీర పెట్టి దండం పెట్టుకుంది వాయనం ఇచ్చి. వదినేమో నాకు ఆల్రెడీ కొన్ని చీరలు తీసుకున్నారు కాబట్టి అందులో నన్ను ఒకటి సెలెక్ట్ చేసుకోమన్నారు. నాకు నచ్చింది, నేను ఒకటి తీసుకున్నాను. అది నాకు పూర్ణాలు వాయనం ఇచ్చేసి తోరం కట్టి ఆ చీర నాకు తాంబూలం కింద ఇస్తున్నారనమాట. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంక ఈ విధంగా తాంబూలాలు అయితే ఇచ్చిపుచ్చుకున్నాము. ఇప్పుడు నేను కట్టుకున్న చీర వదిందేనండి. మీరు మొన్న అన్నారు మంగళగౌరి తాంబూలానికి చీర కట్టుకొని ఎల్లుంటే బాగుండేది భార్గవి అని అన్నారు. నేను ఈసారి అన్ని బట్టలు పట్టుకెళ్ళలేదండి, అందులో చీరలు అసలు పట్టుకెళ్ళలేదు. ఎప్పుడు నేను ఇంత లగేజ్ వేసుకొని వెళ్ళినా ఆ నైటీ వేసుకొని కూర్చుంటాను, లేదా డ్రెస్ వేసుకుంటాను. సో అంతే, పెద్దగా డ్రెస్సులు ఏం కట్టట్లేదు. ఈసారి లగేజీ ఎందుకు, జస్ట్ సింపుల్గా ఫంక్షన్కి వెళ్తున్నాను కదా, వెళ్ళిన రోజు ఒక డ్రెస్సు, ఫంక్షన్ రోజు చీర, అలాగే మర్నాడు ఒక డ్రెస్సు వేసుకొని రిటర్న్ వచ్చేయచ్చు అని అనుకున్నాను. కానీ ఈ విధంగా మంగళగౌరి తాంబూలానికి వెళ్ళడము, శ్రావణ శుక్రవారం పూజ చేసుకోవాల్సి వస్తుంది అని అయితే నేను అస్సలు అనుకోలేదు. సో ఇంకా మంగళగౌరి తాంబూలం అప్పుడు ఐడియా రాలేదు, కానీ మరీ ఇప్పుడు శ్రావణ శుక్రవారము అమ్మవారి పూజకి వాయనం తీసుకోవడానికి డ్రెస్ వేసుకుంటే బాగుండదు అని వదినతోటి అంటే నా చీర కట్టుకోవే అని చెప్పనైతే వదినిచ్చారు. ఈ పింక్ శారీ వదిందే. అది అనుకోకుండా బ్లౌజ్ కూడా అంటే చాలా సంవత్సరాల క్రితంది, ఇంకా బ్లౌజ్ కొంచెం లూజుగా ఉంది నాకు, అయినా పర్వాలేదులే ఇంట్లోనే కదా అని చెప్పి అడ్జస్ట్ అయిపోతుందని ఇంకా అలాగే వేసుకున్నాను. వేసుకొని ఇంకా వదిన శారీనే కట్టుకున్నాను. లక్కీగా ఏంటంటే పెట్టికోట్స్ అవి ఒక 2 ఎక్స్ట్రా తీసుకెళ్ళాను కాబట్టి బతికిపోయాను. ఈసారి బట్టలు అయితే అందరూ అదే నన్ను ఎక్కిరిచ్చారు, వచ్చేటప్పుడేమో ఇంత బ్యాగ్ వేసుకొని వస్తావు, ఆ బట్టలన్నీ మళ్ళీ అలాగే రిటర్న్ తీసుకెళ్తావు, ఈ ట్రిప్ మాత్రం అసలు చీరలే తెచ్చుకోలేదు, నీకు ప్రోగ్రామ్స్ మీద ప్రోగ్రామ్స్ పడ్డాయి అని చెప్పినైతే అనని కొంచెం సేపు మేమే కామెడీగా నవ్వుకున్నాము. అది ఇంకా తర్వాత సాయంత్రం అయ్యిందండి. మధ్యాహ్నం ప్రసాదాలు అవి భోజనాలు చేసేసాము.
సాయంత్రం అయిన తర్వాత పక్కింట్లో ప్రమీల ఆంటీని కూడా పిలిచి తాంబూలం అయితే ఇస్తున్నారు. సో అనుకోకుండా వదిన వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా జరిగిందండి. అయితే మీరు కామెంట్లలో అడిగారు, మీ వదిన వాళ్ళ చుట్టాలు అంటే అన్నయ్య వాళ్ళ సైడ్ వాళ్ళు ఎవరు రాలేదా అని కూడా అడిగారు. రాకపోవడానికి రీజన్స్ అయితే ఏమీ లేదండి. వీళ్ళకి ముహూర్తము సడన్గా పెట్టుకున్నారండి, గృహప్రవేశం ముహూర్తము. అంటే సంవత్సరం లోపే గృహప్రవేశం చేయాలి అని చెప్పనని అంటారు కదా, అందుకని చెప్పి ఇంకా ముహూర్తం కుదిరింది అని చెప్పనని సడన్గా చూసుకొని 1 year అయిపోతుంది శంకుస్థాపన చేసి అని ఈ విధంగా పలానా డేట్కి కుదిరింది అని చెప్పనైతే అని చెప్పారు. ఇంకా సడన్గా అప్పటికప్పుడు బయలుదేరి రావాలంటే కొంచెం కష్టతరమైన పనే కదా, అంతే తప్ప రాకూడదు అని అయితే ఎవరికీ లేదు. అందరూ చక్కగా వచ్చిపోయే వాళ్ళేనండి. ఇంకా అనుకున్నారు ఇలా సడన్గా జరిగింది కాబట్టి ఈసారి ఎప్పుడైనా ఒకరోజు కార్తీక మాసంలోనో లేదా ఇంకెప్పుడన్నా గెట్ టుగెదర్ లాగా అరేంజ్ చేసుకుందాము అని చెప్పనైతే అనుకున్నారు. అప్పుడు నేనుంటే మీకు వీడియోస్లో కనిపిస్తాను, వీడియోస్ ద్వారా మీకు చూపిస్తాను. నేను లేననుకోండి అవన్నీ మీకు వీడియోస్ ద్వారా రావు కదా. సో అది వదిన వాళ్ళ ఇంటికి కూడా అందరూ వచ్చి వెళ్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు నేను అక్కడ ఉంటే డెఫినెట్గా వీడియోస్ ఎలాగో తీస్తాను కాబట్టి మీ అందరికీ కూడా చూపించి షేర్ చేస్తాను.
ఇంకా మీ చిన్నాడు పడుచు రాలేదా అని కూడా అడిగారండి. రాలేదు అంటేనే మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. సంసారం అన్న తర్వాత ఏదో చిన్న చితిక గొడవలు ఉంటూనే ఉంటాయి కదా, ఇలాంటివన్నీ మామూలే కదా. మీకు చెప్పాలి అని అనిపిస్తే ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తానండి.
అయినా మీరేంటండి కనిపిస్తున్న మమ్మల్ని వదిలేసేసి కనిపించని వాళ్ళ గురించి కామెంట్స్ చేస్తారు. మేము ఎలా ఉన్నాము అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మేము ఎలా పూజ చేసుకున్నాము అంటే వీడియోకి సంబంధించి రిలేటెడ్గా నేను ఎలా ప్రజెంటేషన్ ఇచ్చాను, నా వీడియో ఎలా ఉంది అనే దాని గురించి మీరైతే మాట్లాడండి. మనం మాట్లాడుకుందాం అంతే, లేని వాళ్ళ గురించి మనకి ఎందుకండి, అనవసరం కదా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మన దగ్గర లేని వాళ్ళు, మనతో లేని వాళ్ళ గురించి మనకెందుకండి అసలు మాట్లాడుకోవడం కాదు, ఆలోచించడం కూడా అనవసరము. ఇది నేను నా లైఫ్లో కూడా నేను అది పాటిస్తూ ఉంటాను. ఈ మాట మీకు నచ్చితే డెఫినెట్గా ఫాలో అవ్వండి. చాలా మనశ్శాంతిగా అయితే ఉంటాం మనం, ప్రశాంతంగా ఉంటాము. 7:30 వరకు కబుర్లు అయితే చెప్పుకుంటూ కూర్చున్నామండి. ఇంకా తర్వాత నేను కూడా లగేజీ ప్యాక్ చేసుకోవాలి, ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యి ఇంకా బయలుదేరాలి. మాకు ఇవాళ నైటే బస్సు మళ్ళీ రిటర్న్. ఆల్రెడీ నేను బందర్ వచ్చేసిన తర్వాత సాటర్డే కృష్ణాష్టమి పండుగ ఎలా చేసుకున్నాము, సండే మా వారి బర్త్డే ఎలా జరిగింది అనేది మీతో ఆల్రెడీ లాగ్ నేను షేర్ చేశాను కదా. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే. ఇవాళ లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.